ఒంటరి మహిళలను టార్గెట్గా చేసుకుని మెడలో బంగారు ఆభరణాలు తస్కరించి క్షణాల్లో మాయమవుతూ నాలుగేళ్లుగా పోలీసులు కళ్లుగప్పి తిరుగుతున్న ఆ ఒకే ఒక్కడి గుట్టు రట్టు చేశారు తిరుపతి జిల్లా నాయుడుపేట పోలీసులు. ఇక వివరాల్లోకి వెళ్తే, తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని పొగగొట్టం కాలనీ కాలువగట్టుకు చెందిన కావలి భవానీ శంకర్ పట్టణంలో తిరుగుతూ ఒంటరిగా ఉన్న మహిళలను, ఉదయం సాయంత్రం వేళల్లో వాకింగ్ చేసే మహిళలను టార్గెట్గా చేసుకుని అదును చూసి వారి మెడలో ఉన్న బంగారు గొలుసులను తస్కరించి అక్కడి నుంచి క్షణాల్లో మోటార్ సైకిల్పై ఉడాయిస్తాడు. ఈ తంతు గత నాలుగేళ్లుగా పట్టణంలో జరుగుతుంది. అయితే వరుస దొంగతనాలపై దృష్టి పెట్టిన నాయుడుపేట పట్టణ సీఐ బాబీల బృందం దొంగతనాలకు పాల్పడుతున్న చైన్ స్నాచర్ ఆ ఒకే ఒక్కడు భవానీ శంకర్ పై నిఘా ఉంచి శుక్రవారం అరెస్టు చేశారు. అతడి వద్ద నుండి ఎనిమిది కేసులకు సంబంధించిన పన్నెండు లక్షల విలువ చేసే ఎనిమిది బంగారు చైన్లు, ఒక నల్లపూసల దండ, మొత్తం నూట డెబ్బై గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు తన కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించారు. నాయుడుపేటలోనే ఉంటూ నాయుడుపేటలోనే దొంగతనాలు చేస్తూ పోలీసులకు పట్టుబడడం వంటి ఇలాంటి కేసులు అరుదుగా ఉంటాయని ఆయన అన్నారు. దొంగను పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన క్రైమ్ బ్రాంచ్ రామ్మోహన్ రాజు, సుహెల్ బాబు, దయాకర్, పోలయ్యలకు డీఎస్పీ చెంచుబాబు రివార్డులిచ్చి ప్రత్యేకంగా అభినందించారు.
అందరికీ నమస్కారం. నాయుడుపేట పట్టణంలో గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి వృద్ధ మహిళలను టార్గెట్గా చేసుకొని స్నాచింగ్స్ చేస్తున్నటువంటి ఒక సింగిల్ అఫెండర్, సోలో అఫెండరు ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఉదయం పదకొండు గంటలప్పుడు మల్లాం జంక్షన్లో కావలి భవానీ శంకర్ సన్ ఆఫ్ కొండయ్య, పొగ్గొట్టం కాలనీ, నాయుడుపేట అనే అతన్ని నాయుడుపేట సిఐ గారు, నాయుడుపేట ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది చాకచక్యంగా అరెస్ట్ చేయడం జరిగింది. అతన్ని పట్టుకోవడం, ఆయన దగ్గర నుంచి ఎనిమిది బంగారపు గొలుసులు, ఒకటి వచ్చేసి నల్లపూసల గొలుసు, మొత్తం తొమ్మిది గొలుసులు. ఇది ఎనిమిది కేసుల్లో సంబంధించినటువంటి ప్రాపర్టీని సీజ్ చేయడం జరిగింది. ఈయన ఈ సంవత్సరం ఇరవై ఐదులో జరిగినటువంటిది ఒక కేసు, ఇరవై నాలుగులో రెండు అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో రెండు కేసులు, ట్వంటీ ట్వంటీ త్రీలో ఒక నాలుగు కేసులు, ట్వంటీ ట్వంటీ వన్లో ఒక కేసు. ఇంతవరకు ఆయన పోలీసులు దొరకలేదు. ట్వంటీ ట్వంటీ వన్ నుంచి ఈ అఫెన్స్లు చేస్తున్నాడు. సింగిల్గా ఉదయం పూట కళ్ళాపు చల్లుకునేటువంటి వాళ్ళు, లేదంటే ముగ్గులు వేసుకునే వాళ్ళు, వృద్ధ వృద్ధ మహిళలు వాళ్ళని టార్గెట్గా చేసుకొని వాళ్ళ మెడలో గొలుసు తెంపుకుని వెళ్ళటం చేస్తూ ఉన్నాడు. దీన్ని నాయుడుపేట సిఐ బాబీ బాబీ గారి ఆధ్వర్యంలో వాళ్ళ క్రైమ్ టీం బాగా కష్టపడి వర్క్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఏదైతే చోరీ సొత్తు ఏదైతే ఉందో సుమారుగా ఇరవై ఒక్క సవర వరకు స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీన్ని ఈరోజు రేపు ఉదయం జడ్జి గారి దగ్గర రిమాండ్ నిమిత్తం హాజరుపెట్టడం జరుగుతుంది. ఈ టీంలో బాగా పనిచేసినటువంటి నాయుడుపేట క్రైమ్ స్టాఫ్ని అభినందించడం జరుగుతుంది. రివార్డుకి రికమెండ్ చేయడం జరుగుతుంది. నాయుడుపేట పట్టణంలో గత ఆరు నెలల్లో ఒక మోటార్ సైకిల్ అఫెండర్ కానీ, అంతకుముందు దాదాపు యాభై లక్షల వర్త్ అయిన లారీ థెఫ్ట్ ఒకటి జరిగింది. ఇలాంటి వాటిని క్రైమ్ వర్క్ బాగా చేస్తున్నారు టీము. సో ముందు ముందు ప్రజల దగ్గర నుంచి ఇంకా కొంచెం కోఆపరేషన్, ఇంకా ఇన్ఫర్మేషన్ కనుక వచ్చేటట్టయితే ఇంకా మంచి మంచి క్రైమ్ డిటెక్షన్ జరిగే అవకాశం ఉంది. ఏదైనా ఈ బాగా కష్టపడి పనిచేసినటువంటి నాయుడుపేట సిఐ బాబీని ప్లస్ వాళ్ళ టీంని అభినందించడం జరుగుతుంది. ఈయన నాయుడు అన్ని చేసినవన్నీ నాయుడుపేట టౌన్లోనే చేశాడు. నాయుడుపేట టౌన్ బయటకు వెళ్ళి చేసినట్టు మనకి అడ్మిట్ చేయలేదు ఎక్కడ, అన్నీ నాయుడుపేట టౌన్లో. ఈ స్నాచింగ్ ఈ నెంబోలో చేసినవన్నీ దాదాపు ఎనిమిది కేసుల్లో డిటెక్ట్ చేయడం జరిగింది. ఇది కాకుండా సాయంత్రం పూట నిద్రపోతున్న వాళ్ళ దగ్గర జరిగినవి కూడా కొన్ని నాయుడుపేట టౌన్ కానీ నాయుడుపేట జరిగినవి కానీ ఉన్నాయి. అది ఇంకో పద్ధతిలో చేస్తారు, అది వేరే దొంగ అయి ఉంటాడు. సో దాని మీద కూడా వర్క్ చేస్తున్నాం. అది ఎవరు చేశారనేది డిటెక్ట్ చేయడానికి ట్రై చేస్తాం. ఇలాంటి వాళ్ళ మీద తప్పనిసరిగా నిఘా ఉంటుంది. వీళ్ళ మీద షీట్ ఓపెన్ చేయడం జరిగింది. వీళ్ళ మూమెంట్స్ అన్నీ ఎప్పుడు వాచ్ చేయడం జరిగింది. నాయుడుపేట లోకల్లో ఉండి నాయుడుపేటలో అఫెండ్ చేయటం ఇదే ఇక్కడ దొరకటం అనేది చాలా గొప్ప విషయం. చాలా సంవత్సరాల తర్వాత ఇలాంటి వాళ్ళందరినీ డెఫినెట్గా గట్టిగా యాక్షన్ తీసుకోవడం జరిగింది. Thank you.